హలో అండి, welcome to Giddaluru Ruchulu. నేను మీ భాగ్యాని. ఈరోజు మనం గిద్దలూరు స్టైల్లో చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ రెసిపీ అన్నం, రోటీ, చపాతీ ఏ కాంబినేషన్లోనైనా సూపర్గా ఉంటుంది. చేపల పులుసు కోసం నేను 1.5 కిలోన్నర వరకు రవ్వ చేపల్ని తీసుకున్నానండి. ఈ చేపలు వండుకునే ముందు బాగా శుభ్రం చేసుకోవాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఒక నిమ్మ చెక్క, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఈ ముక్కలకి బాగా పట్టేట్టుగా కలుపుకోవాలండి. తర్వాత కాసేపు ఉన్నాక వీటిని శుభ్రం చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకోకపోతే చేపలు చాలా స్మెల్ వస్తాయి, అంత టేస్ట్ కూడా ఉండవండి. కాబట్టి వీటిని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. చూడండి, ఈ చేపల లోపల ఇలా బ్లాక్ లేయర్ ఉంటుంది కదా, అది ఏమీ లేకుండా బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ చేపల ముక్కల్ని ఒక 10 నిమిషాల వరకు ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే దానిపైన ఉన్న పొలుసులు మళ్ళీ లోపల ఉన్న బ్లాక్ లేయరు మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, క్లీన్ చేసిన తర్వాత చేపలు ఎలా ఉన్నాయో, లోపల ఉన్న బ్లాక్ లేయర్ మొత్తము నీట్గా పోయింది, పైన పొలుసులు కూడా శుభ్రంగా పోయినాయి. ఇప్పుడు చేపల పులుసుకి పర్ఫెక్ట్గా ఉంటాయండి ముక్కలు. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి ఈ ముక్కలకి బాగా పట్టేట్టుగా కలిపి పెట్టుకోవాలండి. అలా కలిపి పెట్టుకుంటే ముక్కలు పసుపు, ఉప్పు, కారం అన్నీ బాగా ముక్కలకి పడుతుంది. అప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఇలా చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెడదాం. చేపల పులుసు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టాలండి. నానడం వల్ల గుజ్జు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఈ టమాటాలను తీసుకొని చూడండి, టమాటాలు కట్ చేసేటప్పుడు ఇలా తొడిమెల వైపు ఉన్న ఆ లేయర్ని మొత్తం తీసేయాలండి. అవి కర్రీస్లో కానీ ఏ దాంట్లోనైనా వాడకూడదు. వీటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న 2 ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై అయ్యాక చూడండి, ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో చింతపండు గుజ్జుని వేసుకోవాలండి. తర్వాత కారం ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసాను.
తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి పొడిని వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి మరగబెట్టాలండి. పులుసు అనేది పచ్చి వాసన పోయే వరకు మరగాలి. ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి వాటిని. చూడండి, ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసానండి, 1 స్పూన్ వరకు. అల్లం పేస్ట్ ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటే కర్రీస్ టేస్ట్ ఇంకా బాగుంటాయి. చూడండి, ఇది పచ్చి వాసన పోయే వరకు ఇలా డీప్ ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయ్యాక చూడండి, ఇప్పుడు మనం చేపల ముక్కల్ని వేసేసుకుందాం అన్నీ. ఇలా వేసిన తర్వాత ఆనియన్ అల్లం పేస్ట్ బాగా ముక్కలకు పట్టేట్టుగా గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మొత్తం ముక్కలకు పట్టేట్టుగా నిదానంగా కలుపుకోవాలండి. చూడండి, అలా 2 నిమిషాలు అట్లా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుసుని ఇందులో వేయాలండి. వేసాక గరిటెతోటి చిన్నగా ముక్కలన్నీ కదిలేట్టుగా కలుపుకోవాలి. చేప ముక్కల్ని ఇలా కదిలేట్టుగా కలిపిన తర్వాత చూడండి, ఇలా నిదానంగా అడుగున అంటుకున్నట్టు లేకుండా పులుసులో కలిసిపోయేటట్టు నిదానంగా కలపాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా చేపలు సగం ఉడికిన తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫిష్ మసాలా పౌడర్ని వేయాలండి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు, ఎక్కువ ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఫిష్ మసాలాని అందులో వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత గరిటె పెట్టి అస్సలు తిప్పొద్దండి. ఇక ఫిష్లో మనము గరిటె పెట్టనే వద్దు, బౌల్నే అలా తిప్పుకొని పెట్టాలి అంతే. చూడండి, మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది సజ్జ రొట్టె కాంబినేషన్లో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. రాగి సంగటి కానీ సజ్జ రొట్టెలు కానీ సూపర్. కావాలంటే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.